నిద్రపోతాన్యా, నా పేరు రామాంజలి, పండుకొని నిద్రపోతాన్యా. అటునుంచి ఆ పిల్లోడు వచ్చి ఈ పిల్లోడిని పిలిచినాడంట. అటునుంచి పిలుచుకున్నారు, ఇద్దరు పోయినారు. పోయిన ఒక గంటకు పరిగెత్తా వచ్చేసినాడు ఈ పిల్లోడు. ఏం రేవరంటే గుట్లో నుంచి మమ్మల్ని కాల్చినారు ఎవరోను అని చెప్పని అన్నాడు. ఎందానికి కాల్చారా మీరు, పల్లికి పోయిన వాళ్ళు పల్లి తిరుక్కొని రావాలి కదా, ఎందుకు కాల్చినారా ఎవరు రా అని చెప్పని నేను అదరా బదరా ఆడికి బియ్యాలకు ఆ పిల్లోడు వచ్చానాడు.
పిలిచినారండి ఏమన్నా?
ఏందంతా కాల్చినారు సార్, మనకి ఎట్ట తెలుసు.
దేనికోసం పోతా ఉన్నారు?
పల్లికి పోతా అన్నారు బిచ్చానికి, మొండిద్దితో పోతా అన్నారు సార్. ఏ కత్తులు కడాలు చేతి తగిలించుకునేది, వాంచుకుంటా పోయేది, బత్తి మడకొచ్చుకుండేది.
ఎక్కడ వాళ్ళు ఉన్నాయన్నా మీకు?
మాకెవరికి లేదు సార్ గొడవలు,
కాల్పులు జరిపిన వాళ్ళు ఎవరన్నా అని చెప్పి మీకు ఏమైనా అనుమానం ఉందా?
మనకు ఎవరు అనుమానం లేదు సార్, మనకు మనకెవరు అనుమానం లేదు సార్.
మీరు ఎవరినన్నా అనుమానిస్తున్నారా?
అది ఎట్ట జరిగిందో ఏమో అంతా దేవునికి ఎరుకు, మనకు తెలియదు. ఇంక ఇప్పుడు పిల్లోడు ఉన్నాడు కదా, ఆ పిల్లోడు చెప్తాడు అన్నీ. వాడు బాగా వచ్చినాడు కదా, వానికి ఇటించి ఇటు దుసిపోయింది, అటించి ఇక్కడ బక్కబడింది, ఇక్కడ అటించి దుసిపోయింది, అటించి ఇంకా వాడు వచ్చే అంతా చెప్తాడు సార్ క్లీన్గా.
ఇట్లా జరిగిందని చెప్పి మీకు ఎవరు చెప్పారు?
మళ్ళీ ఈ పిల్లోడు వచ్చేసినాడు మా కొడుకు
ఎవరు వచ్చారు?
రవణ.
అంటే కాల్పులు గాయ.